Praise the Lord. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనాన్ని చూసుకుందాం. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ వచనంలో ఏం చూస్తున్నామంటే, మనము దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ప్రభుతో మనం సహవాసం కలిగి ఉండి ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం కూడా వెలుగులో నడిస్తే మనం అన్యోన్య సహవాసం గలవారమై ఉంటాము. ఆ తర్వాత దేవుడు మనలో కార్యం జరిగించి మనల్ని తన కుమారుడైన యేసుక్రీస్తు రక్తం ద్వారా పరిశుద్ధపరిచి మన పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు అని ఈ వచనం తెలియజేస్తా ఉంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి మనం దేవునితో సహవాసం చేస్తా ఉన్నామా కదండి? చాలా మంది లోకంలో సహవాసం చేస్తా ఉన్నారు, చెడు తిరుగుడు తిరుగుతా ఉన్నారు, చెడ్డ ఫ్రెండ్స్ను కలిగి ఉన్నారు, కొన్ని చెడు వ్యసనాలను కలిగి ఉన్నారు, లోకంలో పాపంలో ఉన్నారు కదండి. నువ్వు మంచిగా అవ్వాలి, నేను బాగుపడాలి, నాకు ఒక మంచి భవిష్యత్తు కావాలి, ఉన్నత స్థితిలో నేను ఉండాలి అని నీవు కోరుకున్నట్లయితే నువ్వు యేసుక్రీస్తు దగ్గరికి రావాలి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఒంటరిగా ఉండి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఆ దేవునితో ఒక సహవాసం నీకు ఉండాలి. బైబిల్ చదివే అలవాటు నీకు ఉండాలి. మంచి ఆత్మీయ సహవాసము, మంచి ఏమండి దేవుని నాయకత్వము, ఏమండి దైవజనుల ద్వారా నీవు ఆ యొక్క నడిపింపును కలిగి ఉండి దేవుని సహవాసంలో ఆ సంఘంలో నీవు ఉండగలిగినట్లయితే దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడు, నీ పాపములన్నీ కడిగి వేస్తాడు. కొంతమంది, బ్రదర్ నాకు ఈ తాగుడు నుండి విడుదల కావాలండి, ఈ వ్యసనాల నుండి విడుదల కావాలండి, దేవుడు నన్ను క్షమించి బాగు చేయాలండి, నా జీవితం బాగుండాలండి అని అంటా ఉన్నారు. మీరు బాగుపడాలంటే దేవునితో సహవాసం చేయండి. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగుతో మనం సహవాసం చేస్తే మనలోనున్న చీకటి వెళ్ళిపోయి ఆయన యొక్క వెలుగుతో మనం నింపబడతాం. తద్వారా మనము క్రీస్తు స్వరూపంలోనికి మారుతా ఉంటాము. ప్రభువు మన పాపములను ఆయన యొక్క పవిత్ర రక్తం ద్వారా కడిగి మనల్ని పరిశుద్ధపరుస్తాడు. దేవునికి సాక్షిగా నిలబెడతాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అట్టి కృప దేవుడు మీకు ఇచ్చును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నాతో కలిసి ప్రార్థన చేస్తున్న ప్రతి వ్యక్తి యొక్క పాపములను మీరు క్షమించి వారిని పరిశుద్ధపరిచి నిలబెట్టి మంచి ఆశీర్వాదాలు ఇవ్వండి. మంచి స్వస్థత వారికి అనుగ్రహించండి. దీర్ఘాయుతో వారిని తృప్తిపరిచి మేలు చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, amen. God bless you. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.